జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం సూచన మేరకు చందుర్తి మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్ ఆధ్వర్యంలో చందుర్తి మండల కోశాధికారిగా నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షులు మేకల పరశురాం గారు మాట్లాడుతూ 100కి 60% ఉన్న బీసీకి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కల్పించాలని, స్థానిక ఎన్నికల్లో 20% ఉన్న రిజర్వేషన్లు 42% పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కోట్ల రమేష్, చందుర్తి మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్, ఉపాధ్యక్షులు హనుమయ్యాచారి, ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, అధికార ప్రతినిధి కటకం మల్లేశం తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
బీసీ జై జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత
జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి.
మనమెంతో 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 జై బీసీ, జై జై బీసీ.
మనకంత, మనకంత, మనకంత. జై బీసీ, జై జై బీసీ.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా అధ్యక్షుడు మేకల పరశురాం గారు, బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, వీరి ఆధ్వర్యంలో చందుర్తి మండల కోశాధికారిగా తిప్పని శ్రీనివాస్ గారిని నియమిస్తూ పత్రం అందజేయడం జరిగింది.